TDP party కార్యాలయంలో శ్రీకాళహస్తి మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్న రంగినేని చెంచయ్య.
శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు శ్రీకాళహస్తి మార్కెట్ కమిటీ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్నారు రంగినేని చెంచయ్య నాయుడు. ఆయన ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పలువురు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయనున్న చెంచయ్య నాయుడికి అభినందనలు తెలియజేస్తూ రైతుల సంక్షేమానికి కృషి చేయాలని కోరారు. మార్కెట్ కమిటీ చైర్మన్ చెంచయ్య నాయుడు మాట్లాడుతూ తనకు మార్కెట్ కమిటీ చైర్మన్ గా పదవిని చేకూర్చిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, స్థానిక శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. గతంలో తాను మార్కెట్ కమిటీ చైర్మన్ గా పనిచేసే అనేక సంక్షేమ పథకాలతో రైతాంగానికి తోడ్పడ్డానని, తాను మరలా మార్కెట్ కమిటీ చైర్మన్ పదవీ బాధ్యతలు చేపట్టిన అనంతరం రైతులకు గిట్టుబాటు ధర, సబ్సిడీ లోన్లు, అనేక సంక్షేమ పథకాలతో రైతులని అభివృద్ధి చేస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
సమావేశంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి అనునిత్యము పోరాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలో లేని రోజుల్లో కూడా విపరీతమైనటువంటి కేసులు పెట్టించుకొని ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ తోటి విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి చెంచయ్య నాయుడు గారికి ఈ పదవి దక్కడం నిజంగా మా అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరికి ఈ పదవి వచ్చినట్టు ఫీల్ అవుతున్నాము. మరీ ముఖ్యంగా రేపు జరగబో ప్రమాణ స్వీకారానికి పత్రికా మిత్రులు, అదేవిధంగా ఇక్కడి నుంచి శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన రైతు కుటుంబం నుంచి వచ్చిన ప్రతి ఒక్క రైతు కూడా హాజరు కావాలని నా విన్నపము. మరీ ముఖ్యంగా చెంచయ్య నాయుడు గారికి రెండు విషయాలు. రైతుకి ఈరోజు నీకు ఎన్నో జన్మల అదృష్టం, మళ్ళీ రెండోసారి నువ్వు రైతు సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నావు. ఈ రైతు సేవా కార్యక్రమాల్లో రైతుగా, రైతు బిడ్డగా, రైతు యొక్క కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తిగా నువ్వు రైతులు ఏ విధమైనటువంటి ఈరోజు పరిస్థితుల్లో ఉన్నటువంటి కష్ట సుఖాలని బేరీజు వేసుకుంటూ వారికి మార్కెట్ కమిటీలో రైతు బంధు పథకం ఏదైతే ఉన్నదో ఆ రైతు బంధు పథకం యొక్క ఉద్దేశం ఏమంటే, గవర్నమెంట్ ఆ రోజు ఆ రైతు వచ్చేసి ఆ గోడౌన్లో పెట్టినప్పుడు 90% వాడికి ఆ ఏదైతే మార్కెట్ వాల్యూ ఉన్నదో ఆ మార్కెట్ వాల్యూలో 90% లోన్ ఇచ్చి తక్కువ ఇంట్రెస్ట్ ఫస్ట్ 6 నెలలకి ఒక రైతుకి వీలైనంత ఎక్కువ మంది రైతులకి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ రేపు ప్రమాణ స్వీకారం చేయబోయే రంగనేని కృష్ణ చెంచయ్య నాయుడికి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం.
సభ్యులకు మరియు ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు రేపు చాలా సంతోషకరమైన విషయం. తెలుగుదేశం పార్టీకి శ్రీకాళహస్తి నియోజకవర్గ తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఒక పండుగ వాతావరణం రేపు నెలకొనబడుతుంది. మరి ఈరోజు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి బొజ్జల కుటుంబానికి ఒక నమ్మకమైన వ్యక్తిగా ఉండి ఈరోజు రేపు ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న చెంచయ్య నాయుడు గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి గతంలో చేసిన అనుభవం కూడా చెంచయ్య నాయుడు గారికి ఉంది. ఆ 2 సంవత్సరాలు కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మరి మీరన్నీ కూడా గమనించుంటారు, గత 5 సంవత్సరాల్లో ఎంత నిర్వీర్యం అయిపోయిందో మార్కెటింగ్ కమిటీ. ఆ బిల్డింగ్లు కానీ ఆఫీసు కానీ దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. మరి మళ్ళీ చెంచయ్య నాయుడికి మరొకసారి అవకాశం కల్పించిన బొజ్జల కుటుంబానికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చెంచయ్య నాయుడు చేస్తాడని ఆ నమ్మకం ఉందనేది కూడా విశ్వాసంతోనే మరొకసారి ఆయనకి అవకాశం కల్పించారు. మరి మీ ప్రెస్ మిత్రుల ద్వారా కోరటం ఏమనగా, ఒక మంచి హృదయం కలిగిన వాడు, ఒక మంచి మనిషి, ఒక చిరునవ్వు కలిగిన వాడు, అందరికీ అభిమానుడైనటువంటి చెంచయ్య నాయుడు గారికి రేపు ఏఎంసీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంలో కాళహస్తి నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా నేను ఆహ్వానం తెలియపరుస్తూ ప్రతి ఒక్కరూ వచ్చి చెంచయ్య నాయుడు గారి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.
కుటుంబ సభ్యులతో పత్రికా విలేకరుల సమావేశానికి విచ్చేసిన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా
విషయాలకు వస్తే ఒకటి, ఎరువుల కొరత అనేది ఎక్కడా లేదు. 3 బస్తాలు ఎకరాకి వేస్తారంటే 4 కావాలంటే కూడా జేడీ గారిని మేము నిన్న మాట్లాడితే ఎకరాకి 4 బస్తాలు అయినా ఇస్తాము. సబ్స్టెంట్గా 140,000 టన్నులు ఉన్నది మన దగ్గర జిల్లాలో, ఎక్కడా ఇబ్బంది లేదండి. మీరు ఎక్కడైనా ఇబ్బంది అని చెప్తే మాకు కాల్ చేయండి, వెంటనే మేము లోటు పంపిస్తామనే పరిస్థితి చెప్పారు. కాబట్టి ఎక్కడా లేదు. ఉమ్మడి ప్రభుత్వం కష్టపడి కష్టకాలాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చెప్పినట్టులో సూపర్ 6 పథకాలు కాదు, ఇంకోటి ఎక్కడ కానీ డైవర్ట్ షాక్నే జరుపుకుంటూ పోతున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా జరుగుతుంది. ముఖ్యంగా మేము చెప్పదలిసింది, నేను కూడా మార్కెట్ కమిటీకి రెండోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను రేపు. చేసిన తర్వాత కూడా నా వంతు ఖచ్చితంగా రైతులకు సంబంధించిన విషయాల్లో ముందుండి దగ్గరుండి ప్రతి ఒక్క దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా రేపు ప్రమాణ స్వీకారోత్సవం రేపు ఉదయం పిఆర్ గెస్ట్ హౌస్ నుంచి 9:30 గంటలకి ర్యాలీ స్టార్ట్ అయ్యి మన 4 వీధులు తిరుక్కొని మన పొన్నాలమ్మ గుడి మీదుగా మార్కెట్ కమిటీ యార్డ్లో ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు మరియు కాళహస్తి నియోజకవర్గ ప్రజలు అందరూ పేరు పేరున మా యొక్క శిరస్సు వంచి నమస్సుమాంజలి. కాబట్టి మీరందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.